వేదికను అలంకరించిన పెద్దలకి, సో నా ముందున్న పిరమిడ్ మాస్టర్లందరికీ గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పత్రిగారు మా ఊరు వచ్చి ఎవరైతే మాంసాహారం మానేస్తారో వాళ్ళు చేతులు ఎత్తమని అంటాం, నేను ఆ రోజు ఆ చెయ్యి ఎత్తటం. సో అంతకుముందు వరకు నాకున్న పెరాలసిస్ని ఆ ధ్యానం ద్వారా తగ్గించుకోవడం. సో అప్పుడు పత్రిగారు వచ్చినప్పుడల్లా ఆయన దగ్గరికి వెళ్ళటం, సో నేను ఏం చేయమంటాం అని ఆయన అడుగుతూ ఉంటాం. ఏం చేస్తారా అంటే మీ పనే నా పని అనేవాడిని. ఇప్పుడు రాఘారావు గారు ఎలాగన్నారు నేను కూడా అప్పుడు అలాగే అన్నాను, అంతేగాని నాకు ఏం జరుగుద్దో ఏంటో కూడా నాకేమీ తెలియదు అప్పుడు, ధ్యానం కూడా. సో అలాగే మరి నేను నాకు అప్పుడే మాట స్వచ్ఛంగా వచ్చేది కాదు. నేను ఒక పాంప్లెట్ తయారు చేయాలన్నా నాకు ఓ అక్షరాలు కూడా కరెక్ట్గా వచ్చేవి కాదు, తేడా వచ్చేది. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనం ఒక పాంప్లెట్ చేయాలన్నా ఏం చేయాలన్నా మనకు కావట్లేదు. నాకు సహకరించేవాళ్ళు సాయం చేసేవాళ్ళు కావాలి కాబట్టి ఏం చేయమంటారని పత్రిగారిని అడిగేవాడిని. ఒరే నువ్వు ఒక లక్ష మందికి ధ్యానం చెప్పురా, అప్పుడు నీకు సహకరించేవాడు సాయం చేసేవాడు వస్తాడని చెప్పాను. సరేని సార్ మా ఫ్రెండ్స్ చెప్తున్నాను, మా మా అందరికీ చెప్తున్నాను, ఎవరు వింటలేదు సార్ అంటే, ఒరే పెద్దోళ్ళకి చెప్పొద్దురా పిల్లలకి చెప్పాను. అప్పుడు ఉదయం ఒక స్కూల్కి వెళ్ళేవాడిని, సాయంత్రం హై స్కూల్కి వెళ్ళేవాడిని, రోజు ఒక వెయ్యి మందికి ధ్యానం చెప్పేవాడిని. సో అప్పుడు నాకు ఆక్వి డాక్టర్ గారు పరిచయం అవ్వటం, ఆయన ద్వారా నాకు పాంప్లెట్లు, books, van, car, motor cycle అన్నీ వచ్చినాయి. సో అది ఆయన చెప్పారు, చేసాం. అది ఎలాగైందంటే అది అంతే. అలాగే ఎంతోమందిని పిరమిడ్ కట్టమని అడిగాను. గారపాటి సత్యనారాయణ గారి ఇంటికి వెళ్ళాను. సో ఆయన నా వెంటనే అప్పటికి రెండు సంవత్సరాలు అయింది అందరినీ పిరమిడ్ కట్టమని, పిరమిడ్ ఉపయోగాలు చెప్తూ ఇవన్నీ చెప్తున్నా కానీ ఎవరు వింటున్నారు తర్వాత అనేవారు. కానీ మళ్ళీ అలాగే నాకు ఆ పిరమిడ్ కట్టడం, నేను అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ఉంటాం. సో అప్పటి నుంచి డాక్టర్ గారి ఇంట్లో ఉంటున్నాను. పత్రి గారు చెప్పారు వసుదై కుటుంబం అని. సో నాకు అప్పటి వరకు ఆ మాట అన్నాను. సో మన మన వరకు ఏదో బంధువులు ఫ్రెండ్స్ విషయమే తెలుసు, కానీ ఎట్లా ప్రపంచంలో ఎవరింటికైనా వెళ్ళొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్లా మనం ఉండొచ్చు అనే విషయం పత్రి గారి అన్నాను. సో అది జిల్లాలో దాదాపు ఒక ఐదు ఆరు వందల మంది. సో భీమవరం వెళ్ళానంటే పిప్పళ్ళ ఇంటికే నేను వెళ్తాను. నేను వచ్చానంటే చాలు నన్ను మా ఇంటికి భోజనానికి రమ్మంటాడు ముందు రెండు. సో విజయవాడ అంటే రాఘారావు గారు మా ఇంటికి రా అంటారు. ఇలాగే ఎక్కడికి వెళ్ళినా నాకు అక్కడ ఉండటం ఇదంతా అయింది. ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. పత్రి గారు ఎప్పుడన్నా అక్కడ ఎదురుగున్న వ్యక్తులను చూసో లేకపోతే ఇది ఎందుకు మన గొడవలు ఎందుకని నేను ఆగిపోయాను అనుకో, మళ్ళీ వచ్చి వచ్చిన తర్వాత ఆయన అనేవారు, ఒరే నీకు నిద్ర ఎలా పడుతుందిరా అని అడిగేవారు. నాకు అర్థమైంది, ఆయన కాలు దొక్కుతూ ఉండేవాడు. నిద్ర నేను అప్పుడు అనుకున్న రాఘారావు గారు అడ్డం పడితే ఆయన తిట్టకుండా, పిప్పల ప్రసాద్ అడ్డం ఆయన తిట్టకుండా నన్ను తిడుతున్నాడు ఏంటి అని నేను అనుకుంటా తొక్కుతూ ఉండేవాడిని. ఒరే వాళ్ళకి ఫోన్ చేయరా అని వాళ్ళకి ఫోన్ చేసేవాడు, అది మాట్లాడేవాడు. నెక్స్ట్ కార్యక్రమం పెట్టినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి పత్రిగారు మీతో మాట్లాడమన్నారు అని చెప్పేసి వెళ్ళి చేసి వాళ్ళని ముందు పెట్టి చేసేవాడిని.
ఇది కరెక్ట్ అని. వాళ్ళు ఎదిరించేసినప్పుడల్లా నువ్వు రౌడీలా చేసావు, గూండాలా చేసావు అని అలా తిట్టేవాడు ఆయన. చేయకపోతేనేమో ఇలా అనేవాడు. అందుకని వాళ్ళే ముందు పెట్టి చేసేవాడిని. సో అప్పుడు నువ్వు రైట్ రా అని చెప్పేసేవారు. ప్రతి నెల వచ్చేవారు, నేను ఏం చేస్తానో నేను నన్ను రోజు కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళేవారు. ఆయన ఆఖరి డైలాగ్ నాకు తెలుసు. ప్రతిసారి ఆయన వెళ్ళిపోయేటప్పుడు నాకు నేను ఏం చేస్తానో అబ్జర్వ్ చేశారు. అందుకనే నాకు పిఎంసీ అనో సేవాదళనో ఇంకోటని కాదు, ఇవన్నీ మొదలుపెట్టిన రోజు నుంచే మేము చేసుకుంటూ వెళ్ళాం. మా ముందు రాఘవరావు గారు కనిపించేవారు. సో అప్పట్లో పెద్ద ఆయన నేను. సో మేము ఆయన ఎలాగైతే రాష్ట్రాలన్నీ తిరిగి చేస్తున్నారు, సో జిల్లాలన్నీ తిరుగుతున్నారు, సరే మన జిల్లా అంతానే చేయాలని నాకు అప్పుడు అనిపించటం, మా జిల్లాలో అన్ని కేంద్రాలు ప్రచారం చేయటం, ఎవరు వచ్చినా యజ్ఞాలకి నేను వాళ్ళందరికీ టికెట్ల కాడి నుంచి వాళ్ళు వస్తాను, వాళ్ళకి అకామిడేషన్ వరకు నేను చూసేవాడిని. అప్పుడు వెస్ట్ గోదావరి అంతా దాదాపు అరుణాచలం ఒక వెయ్యి మందికి అకామిడేషన్ ఇచ్చాను ఆ రోజు రెండు వేల ఏడు. ఒక ముప్పై మంది రూములు తీసి. నాకు అవన్నీ చేయాలనిపించేది, చేసుకుంటూ వెళ్తున్నాం. అంతేగాని చేయకపోతే పత్రిగారు నీకు ఎలా నిద్రపడుతుంది అనేవారు, ఆ విషయం తెలుసు. అందుకని నా ముందుకు ఏమైనా వస్తే అది నేను చేసుకుంటూ వెళ్ళిపోయాను. సో అప్పుడు అక్కడ అరుణాచలంలోనే ఒక ఈసారి వెళ్ళినప్పుడు నువ్వు ధ్యానం చేయించినప్పుడు అక్కడ పాక దగ్గరికి వెళ్ళి ధ్యానం చేయమని చెప్పారు. సో నేను ఆ పాక దగ్గరికి వెళ్ళి ధ్యానం చేస్తే ఒక వేరే దేశస్తుడు వచ్చి నన్ను లేపి you are a costly man, you're rich man అంటున్నాడు. మన ఇండియా వాళ్ళు అయితే ఏదో ట్రైన్కో బస్కో అడుగుతాడు, ఇతను కాస్ట్లీ మ్యాన్ రిచ్ మ్యాన్ ఈడే ఫ్లైట్కి అడుగుతాడని నాకు అర్థం అర్థమైనట్టు, నాకు ఎలాగో ఇంగ్లీష్ రాదు కాబట్టి కళ్ళు మూసుకుని కూర్చున్నాను. మళ్ళీ వచ్చి తగిలి వారే costly are are rich are were beautiful are అంటే మొదలెట్టాడు. ఓహో, మనం ఇప్పుడు సేవ చేయాలని ఇక్కడ వీళ్ళందరి కోసం మనం ఎందుకు వచ్చాం, ఇప్పుడు మనం ఏం రోజు ఏం చేస్తున్నాం. సో అది అతను నన్ను చూసి సేవే భాగ్యం అని పత్రిగారు అంటున్నారు, కానీ అది వాళ్ళ రూపంలో అతని రూపంలో నేను విన్నాను. పత్రిగారిని ప్రతి ఊర్లోనూ పత్రిగారిని తీసుకురావాలంటే ఫస్ట్ ఏంటి, పిరమిడ్ కట్టాలి, చేయాలి. సో ఆ రోజుల్లో మైక్ కుదిరేది కాదు, వాళ్ళు ఎంత బాగా చేసినా మైక్ కుదిరేది కాదు. ఆ ఊళ్ళో వాళ్ళు మైక్ పెట్టేవారు, అది మోగితే మోగేది కాదు, సరిగ్గా ఉండేది, పత్రిగారితో గొడవలో తిట్టలేదు. సో దీన్ని దీన్ని ఎలా రెక్టిఫై అవ్వాలనుకుంటే ఆ పిప్పల ప్రసాదే కనిపెడేవాడు మనకి. ఇంక పిప్పలు లేకుండా అక్కడి నుంచి కార్యక్రమే లేదు. సో అలాగా అది ప్రతి సంఘటన జరిగేది, దాన్ని రెక్టిఫై ఎలా చేసుకోవాలని ఆలోచన వచ్చేది. అలాగా ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఇప్పుడు పిఎంసి కూడా మనం ఇవాళ నేనేం చేయట్లేదు కదా, ఆ రోజు పత్రిగారు పెట్టినప్పుడే నేను దీని అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పిఎంసి మందనుకునే పిఎంసికి మనం షేర్స్ కట్టాము, డబ్బులు ఇచ్చాము, ఏ ఎన్ని రకాలుగా వాళ్ళు చెప్పారో అన్ని రకాలుగా మనం చేసాం. కానీ ఇది ఎవరు చేస్తారు. కానీ ఇప్పుడు కొంచెం బాధ్యత తీసుకుని చేస్తున్నాం అంతే. అప్పటికి ఇప్పుడు ఇదే ఇదే పని. మనం ఈ మొక్క ఇది ఇంకా వృక్షం అవ్వలేదు, దీనికి నీళ్లు పోయాలి. ఒక్క మొక్క ఇచ్చి వెళ్ళిపోయాడు పత్రి గారు, ఆ మొక్కకి మనం నీళ్లు పోస్తున్నాం అనుకుని కొన్నాళ్ళ పాటు పోస్తే అది వృక్షం అవుద్ది. ఆ వృక్షం అయ్యే బాధ్యత మనం, ఆ మొక్కకు నీళ్లు పోసే బాధ్యత మనం అందరం తీసుకున్నారు. మీ అందరి తరపున నేను నన్ను ట్రస్టీగా అనగానే నేను నేను ఈహో ఈసారి ఈ బాధ్యత వచ్చిందని సేవాదళంలో కానీ ఇవన్నీ నేను ఏ వరకు కొత్తగా ఇప్పుడు ఏం మొదలుపెట్టింది ఏమి లేదు. సో వాటిల్లో నన్ను జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ తీసుకుంటున్నారు. అది ఇంకొంచెం బాధ్యత పెంచింది. అది నేను ఇంకెవరికోళ్ళు అప్పచెప్పి పత్రిగారు నాకు చెప్పారు కదా, ఎవరు వాళ్ళు ముందు పెట్టి చేయరని. కానీ నాకు ముందు పెట్టడానికి ఎవరో ఒకళ్ళు ఉంటే నేను వాళ్ళ ముందు పెట్టి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది విషయం. Two hundred not at one, రెండు వందల పిరమిడ్లు అయినాయి. అది ఓపెనింగ్ రావాలని పత్రికారిని పిలుస్తున్నాను. పిలిస్తే ఆయన డైరెక్ట్గా పిరమిడ్ నేను రాను రాను నాకు ఖాళీ లేదని ఇలా అంటారు కదా, దానికి రివర్స్లో నేనేం చేసేవాడిని అంటే two hundred not out sir pyramid opening అన్నట్టు చెప్పేవాడిని ఆయనకి. ఆ భాషలో అంటే ఒరే నువ్వు ఎప్పుడు అవుట్ అవుతారా అని అడిగాడు పత్రిగారు. కళాలక్ష్మి గారికి, గారపాటి కళాలక్ష్మి గారికి అక్కడ క్రికెట్ భాష గురించి కానీ ఏమీ తెలియదు. మీరు ఎంపైర్గా ఉన్న రోజులు వాడు అవుట్ అవ్వడం చెప్పింది ఆవిడ. అది విషయం. అందుకనే నాకు నాకు తెలీదు, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కొన్ని కొన్ని అరుణాచలం ఈ ఇలాంటి విషయాల్లోనూ నాకు అప్పటికప్పుడు అట్లా అర్థమవుతూ ఉండేవి. ఆ నందప్రసాద్ వీళ్ళందరూ నాకు రెండు వేల ఎనిమిది వరకు ఆ విషయం తెలియదు. పిప్పళ్ళే పక్కన ఉన్నాడు నాకు. నీకు నీకు వెంకటేశ్వరరావు గురించి మాట్లాడమంటే వంద పిరమిడ్లు అయినాయి, ఎలక్షన్ ఉంది, మా మా ఇంటికాడ పిరమిడ్ కడితే ఆ పిరమిడ్ ఓపెనింగ్కి పత్రి గారు పిప్పళ్ళ ప్రసాద్ నుంచి కళాలక్ష్మి వరకు వెంకటేశ్వరరావు ఏంటి వెంకటేశ్వరరావు గురించే చెప్పమన్నాడు. ఆయన విషయం సబ్జెక్ట్ వేరే చెప్పలే, వీళ్ళందరినీ అడిగాడు అని చెప్పించుకున్నారు. అప్పుడు యుగంధర్ అని అతను చెప్పాడు, నేను ఆ రోజు వెంకటేశ్వరరావుని చూసి నేను నమ్మలేదు. అప్పుడేమో నాకు పెరాలసిస్ కాబట్టి నాకు మాట అది స్వచ్ఛగా వచ్చేది, ఇట్లా అన్నీ యాక్టివ్గా ఉండే కాదు కాబట్టి నేను నా మాట అర్థమయ్యేది కాదు, నా నడక కూడా కొంచెం తేడా ఉండేది. అందుకని నేను ఊగిసలాడుతూ ఉండేవాడిని, కొంచెం బాగా సన్నగా ఉండి. అందుకని ఆయుర్వేద మెడిసిన్ వాడాను. అందుకని యుగంధర్ వాళ్ళందరూ చూసి వీడేం చేస్తాడు అన్న, నేను దూరంగా ఉన్నాను పత్రిక ఆ మాట చెప్పినప్పుడు నేను లేను. సో వీడేం చేస్తాడు నేను నమ్మలేదు. సోక్రటీస్ గురించి చెప్పమని యుగంధర్ని అడిగితే నేను సోక్రటీస్ గురించి చెప్పను, నేను వెంకటేశ్వర గురించి చెప్తానని చెప్పి నా గురించి ఆ రోజు నేను చేసిన కార్యక్రమాలన్నీ ఆయన చెప్పుకొచ్చాడు. Thank you, thank you.